Rose water face pack. Rose వాటర్లో వీటిని మిక్స్ చేసి అప్లై చేయండి. మెరిసే చర్మం మీ సొంతం. ఇంట్లో ఉన్న వస్తువుల సహాయంతో ఇంట్లోనే అద్దంలా మెరిసే చర్మాన్ని పొందవచ్చు. దీనికోసం rose water అవసరం. దీనిని ఏ దుకాణంలో అయినా ఈజీగా కొనుక్కోవచ్చు. రోజ్ వాటర్ను అమ్మాయిలే కాదు అబ్బాయిలు కూడా ఉపయోగిస్తారు. రోజ్ వాటర్ని ముఖానికి మాత్రమే రాసుకునే బదులు వీటితో కలిపి రాసుకుంటే మరిన్ని లాభాలు కలుగుతాయి. ఈ వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మెరిసే చర్మాన్ని పొందడానికి అమ్మాయిలు ప్రతీ నెల వేల రూపాయలు ఖర్చు చేసే అనేక ఖరీదైన వస్తువులను, చికిత్సలు చేయించుకుంటారు. ఈ చికిత్సలు ప్రయోజనకరంగా ఉంటాయి. అయితే వీటిని మళ్ళీ మళ్ళీ తీసుకోవాల్సి ఉంటుంది. అప్పుడు మాత్రమే వాటి ప్రభావం ఉంటుంది. అయితే ఇంట్లో ఉన్న వస్తువుల సహాయంతో ఇంట్లోనే అద్దంలా మెరిసే చర్మాన్ని పొందవచ్చు. దీనికోసం rose water అవసరం. దీనిని ఏ ఏ దుకాణంలో అయినా ఈజీగా కొనుక్కోవచ్చు. రోజ్ వాటర్ను అమ్మాయిలే కాదు అబ్బాయిలు కూడా ఉపయోగిస్తారు. రోజ్ వాటర్ను ముఖానికి మాత్రమే రాసుకునే బదులు వీటితో కలిపి రాసుకుంటే మరిన్ని లాభాలు కలుగుతాయి. రోజ్ వాటర్తో తేనె, ఆరెంజ్ పీల్ పౌడర్. రోజ్ వాటర్లో ఆరెంజ్ తొక్కల పొడి, తేనె కలపడం ద్వారా మీరు ఇంట్లో తక్కువ బడ్జెట్లో ఫేస్ ప్యాక్ను సిద్ధం చేసుకోవచ్చు. దీన్ని చేయడానికి ఆరెంజ్ తొక్కల్ని ఎండబెట్టి పొడి చేసుకోవాలి. ఆ తర్వాత అందులో రెండు చెంచాల rose water, తేనె కలపాలి. ఈ ఫేస్ ప్యాక్ని రోజు ముఖానికి అప్లై చేయడం వల్ల చర్మం సహజ సిద్ధంగా మెరుస్తుంది. ముఖం మీద మచ్చలు కూడా మాయమవుతాయి. ఈ ఫేస్ ప్యాక్ అప్లై చేసిన తర్వాత హైడ్రేటింగ్ సిరం అప్లై చేయడం మర్చిపోవద్దు. ముల్తానీ మిట్టి రోజ్ వాటర్తో గ్లిజరిన్.
ముల్తానీ మిట్టీని పురాతన కాలం నుంచి చర్మ సంరక్షణ కోసం ఉపయోగిస్తున్నారు. ముల్తానీ మిట్టీతో rose water, గ్లిజరిన్ కలపడం ద్వారా అద్భుతమైన ఫేస్ మాస్క్ను సిద్ధం చేసుకోవచ్చు. జిడ్డు చర్మం ఉన్నవారు తప్పనిసరిగా ఈ మాస్క్ను అప్లై చేయాలి. ముల్తానీ మిట్టి చర్మానికి తాజాదనాన్ని తెస్తుంది. చర్మం లోపల నుండి మెరిసేలా చేస్తుంది. రోజ్ వాటర్తో గ్లిజరిన్. రోజ్ వాటర్లో గ్లిజరిన్ని కలపడం ద్వారా సీరంను సిద్ధం చేసుకోవాలి. రోజు రాత్రి పడుకునే ముందు rose water, గ్లిజరిన్ మిశ్రమాన్ని అప్లై చేయడం వల్ల ముఖంపై మచ్చల మచ్చలు తగ్గుతాయి. దీంతోపాటు దీన్ని సహజమైన క్లెన్జర్గా కూడా ఉపయోగించుకోవచ్చు. ఇందుకోసం రోజ్ వాటర్లో గ్లిజరిన్ మిక్స్ చేసి కాటన్తో ముఖాన్ని శుభ్రం చేసుకోవచ్చు. మేకప్ తొలగించిన తర్వాత ముఖాన్ని పూర్తిగా శుభ్రం చేసుకోవచ్చు. గమనిక: ఇది నిపుణులు అధ్యయనాల నుంచి సేకరించిన సమాచారం. అవగాహన కోసం మాత్రమే ఈ కథనం. ఆరోగ్యానికి సంబంధించిన ఏ చిన్న సమస్య ఉన్నా నిపుణులను సంప్రదించడం మేలు. ఈ వీడియోని ఇక్కడతో ముగిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందనుకుంటున్నాను. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.